నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిపుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం మిల్క్ కేకు చేయబోతున్నాం. అది కూడా మనము పెరుగు, పాలు అలాగే గుడ్డు లేకుండా ఎంతో స్పాంజుగా ఎంతో సాఫ్ట్గా ఉండే మిల్క్ కేకు మనం చేయబోతున్నాం గైస్. అది కూడా బేకింగ్ సోడా వేయకుండా ఎంతో సాఫ్ట్గా ఎంతో స్పాంజుగా ఉండే మిల్క్ బ్రెడ్ చేయబోతున్నాం. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు పక్కా ఇంగ్రీడియంట్స్ ఏవి ఎంతెంత పోసేది చూపిస్తాను గైస్. మీకు అర్థమవుతుంది, ఈజీగా చేసుకోగలరు. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలే గైస్. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 180 ml నీళ్ళు తీసుకోవాలి. అలాగే 150 గ్రామ్స్ చక్కెర తీసుకోవాలి, అంటే ముక్కాలు కప్పు షుగర్ తీసుకోవాలి. ఇలా చక్కెర కరిగిన తర్వాత దీంట్లోకి అరకప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకుంటేనే మనకు చాలా బాగా కేక్ వచ్చేది. దాని టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. చూడండి గైస్, దీన్ని కలుపుతూ ఉంటే నురుగు కూడా వస్తుంది బాగా. ఈ మిల్క్ పౌడర్ అంతా ఈ చక్కెర నీళ్ళతో బాగా కలిసిపోవాలి. నేను ఒక విస్కర్ తీసుకొని కలుపుకుంటున్నాను. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తోనే చేసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే స్పూన్తోనే బాగా కలుపుకోండి గైస్. ఇలా మొత్తం ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి ఒక జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోకి కలుపుకోవాలి. మీకు కనుక కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ రాకపోతే అదే విస్కర్తోనే ఒకే డైరెక్షన్లోకి తిప్పండి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి గైస్. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కరగబెట్టుకున్న 100 గ్రాముల బటర్ని రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మౌల్డ్లోకి, కేక్ మౌల్డ్లోకి పోసుకోవాలి. నేను ముందుగానే కేక్ మౌల్డ్కి నేను బటర్ అప్లై చేసుకొని బటర్ పేపర్ కూడా వేసుకొని పెట్టుకున్నాను.
దీంట్లోకి ముందుగా మనం కలుపుకున్న బ్యాటర్ని మొత్తం వేసేసుకొని కింద ఒకటి రెండు సార్లు ఇలా ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ అందు ఉంటే పోతాయి గైస్. ఇలా ట్యాప్ చేసుకొని నేను ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్నాను గిన్నెని. ఇప్పుడు పైన మనము మైదాపిండి కలుపుకున్న చెర్రీసు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి కొంచెం మైదాపిండి వేసుకొని కలుపుకొని ఇలా పైన చల్లుకోవాలి. ఒకవేళ మీకు లోపలికి పోతాయేమో అనుకుంటే ఇది బేక్ అయ్యేటప్పుడు లోపలికి పోతాయి ఒక్కోసారి. కాబట్టి ఈ కేకుని బేక్ చేసేటప్పుడు ఒక 15-20 నిమిషాల తర్వాత చూసి మళ్ళీ పైన టూటీ ఫ్రూటీలు వేసుకోండి గైస్. ఎట్లయినా సరే ముందే నన్న వేసుకోండి, లేదంటే లోపలికి పోతాయి అనుకుంటే అయినా మళ్ళీ అన్న వేసుకోండి. నేను మళ్ళీ కూడా వేసాను గైస్, ఎందుకంటే అవన్నీ లోపలికి పోయాయి కాబట్టి. ఇలా ముక్కాలు గంట సేపు బేక్ చేసిన తర్వాత దీన్ని ఇదంతా కేకు చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి ఒక ప్లేట్లోకి. టూత్ పిక్ క్లీన్గా వచ్చేంత వరకు బేక్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి గైస్, ఎంత స్పాంజీగా ఎంత బాగుందో. ఇది స్పాంజీగా ఉండడమే కాదు, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంతే గైస్, ఎంతో సింపుల్ కదా ఈ మిల్క్ కేక్ చేసేది. ఇంకా మనం కట్ చేసుకొని తింటే సరిపోతుంది గైస్, అంతే. బయట కొనే పని లేకుండా మనం ఎంత ఈజీగా ఎంత సులభంగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఇలా కేకుని ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెడితే సరిపోతుంది గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.